Aruna Prasad గారి పుస్తకాన్ని ట్రాన్స్లేట్ చేశారు. ఈ అనువాదం చాలా బాగుంది. ఎంత బాగుందంటే రీడబిలిటీ ఉంది, ఎక్కడ ఏ వర్డ్ ఎంత అప్రోప్రియేట్గా ఉండాలో అంత బాగుంది. సో ఈ పుస్తకాన్ని చదివిన ప్రతి ఒక్కరూ మనం కూడా మన అమ్మల గురించి రాయాలి కదా, రికార్డ్ చేయాలి కదా అని ఖచ్చితంగా అనిపిస్తుంది. అలానే మనకి చాలా చాలా ప్రశ్నలు కూడా వస్తాయి ఇందులోంచి. మనలో ఉన్న అనేక సంశయాలు, ఎట్లా వీటిని ప్రాసెస్ చేసుకోవాలో కూడా తెలుస్తుంది. ఈ పుస్తకంలో అరసి అంటే సార్ వాళ్ళ మిస్సెస్ రాసిన ఒక ముందు మాట కూడా ఉంది. ఒక కోడలుగా తనకి తన అత్తగారంటే ఏంటి అన్నది కూడా రాశారన్నమాట. దీని నుంచి మనం తను అది రాస్తున్నప్పుడు ఆమె ఏమంటారంటే, నాకు వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మొదట వీళ్ళ అత్తగారు ఈ పెళ్ళిని ఒప్పుకోలే, కానీ వచ్చాక జరిగింది ఏంటంటే ఆవిడకి చాలా హ్యాపీగా అనిపించిన విషయము, చాలా ఇరుకు నుంచి బయటపడిపోయిన విషయము ఏంటంటే, తన జీవితంలో అంటే సపోజ్ విమెన్కి సంబంధించిన మూడు రోజుల విషయం వచ్చిందనుకోండి, అట్లాంటి రెస్ట్రిక్షన్స్ ఏమి ఇక్కడ లేకపోవటం ఒకటి ఆవిడకి చాలా పెద్ద రిలీఫు. మరొకటి ఏంటంటే ఎవరిని పూజించాలి పూజించక్కర్లేదు ఈ విషయాలలో వాళ్ళ అత్తగారు పెద్దగా కలగజేసుకునేవారు కాదు. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు నుంచి, అంటే ఇట్లా పెద్ద పెద్ద నుంచి చిన్న చిన్న విషయాల వరకు ఆవిడ చాలా నేర్చుకున్నారు. అంతేకాకుండా అందులో ఆమె ఏమంటారంటే, జనరలీ చాలా చోట్ల కోడలు ఇంటికి రాగానే అత్తగారు కోడల మధ్య ఒక పవర్ స్ట్రగుల్ నడుస్తూ ఉంటుంది. అది every every one knows that. చాలామంది చాలా సంవత్సరాలుగా ఫెమినిస్టులు ఫెమినిస్ట్ రైటింగ్ రాస్తున్న వాళ్ళు ఈ థాట్ ప్రాసెస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, దీన్ని ఎట్లా అరేంజ్ చేయాలి, ఎట్లా ఒక డెమోక్రటిక్ స్పేస్ని ఇంట్లో క్రియేట్ చేసుకోవాలి అనేది చాలా రాశారు, రాస్తున్నారు, మాట్లాడుతున్నారు అన్నమాట. ఇందులో ఆమె తన కోడలికి ఆ ఓనర్షిప్ ఇవ్వటానికి కూడా ఎట్లాంటి స్పేస్ ఇస్తారు, ఎంత సరళంగా ఆ ట్రాన్స్మిషన్ జరుగుతుంది అన్నది కూడా ఇందులో మనం చూస్తాం అన్నమాట.